చంద్రబాబు నాయుడుపై విమర్శలు చర్యలు చేపడుతున్నారని నానా విధాలుగా వైసీపీ విమర్శలు చేపట్టడం జరిగిందని వృద్ధులకు పెన్షన్లు వాలంటీర్లే ఇవ్వమని చంద్రబాబు నాయుడు స్వయంగా చెప్పడం జరిగిందని తెలిపారు ఎన్నికలు తేదీ ప్రకటించిన వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కళ్ళ ముందు ఘోర ఓటమి స్పష్టంగా కనపడుతూ ఎన్ని రకాల విన్యాసాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదని వాళ్ళు రకరకాల విన్యాసాలు చేసినా ఆ వైది కూడా ప్రజలు ఆమోదించలేదు ఓర ఓటమి ఎన్నికల్లో తప్పదని భావించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త డ్రామాకి తెరదు ఈనాడు ఎన్నికల కోడ్ వచ్చిన వేళ ఎన్నికల కమిషన్ చెప్పిన మాట వాలంటీర్ల చేత పెన్షన్ల పంపిణీ వద్దు కేవలం వాలంటీర్ల చేత వద్దు అధికారుల చేత ప్రభుత్వ ఉద్యోగుల చేత పంపిణీ చేయండి అని ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా చెప్పింది అంతేకాదు నడవలేని వృద్ధులు ఉంటారు మంచం మీద ఉండే వృద్ధులు ఉంటారు సుదూర ప్రాంతాల్లో చెందిన వృద్ధులు ఉంటారు దివ్యాంగులు ఉంటారు వారందరికీ నేరుగా ఇళ్ళకే తీసుకెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయమని ఎన్నికల కమిషన్ ఆదేశిస్తే ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన ఘోర నిర్వాహకం శవరాజకీయాలు చేసే విధంగా ఏదైతే ఓర ఓటమి తప్పదని భావించి దింపుడు గల్ల వాస కింద ఈనాడు ఈ యొక్క పెన్షన్ల మీద ఒక అత్యంత నీచాతి నీచంగా డ్రామా నిర్వహిస్తున్నారు ఈరోజు పాపం నిన్ను చూశా కొన్ని దగ్గరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మంచాల్లో వృద్ధులు తీసుకు వస్తున్నారు ఎవరు తీసుకోరమ్మన్నారా వృద్ధుల్ని మంచాల్లో వృద్ధులకి నడవలేని వారికి దూరంగా ఉన్న వాళ్ళకి దివ్యాంగులకి నేరుగా వాళ్ళ ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు ఇవ్వాలని ఎన్నికల కమిషన్ చెప్పిందా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెద్దలారా దయచేసి సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పింది ఈనాడు ఎన్ని శవరాజకీయాలు మీరు చేసినా ఎన్ని విన్యాసాలు మీరు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు ప్రజలు బాహాటంగా అడుగుతూ ఉన్నారు నిన్నటి రోజున మా కార్యకర్తలంతా కూడా ఆ యొక్క ప్రజలకు అండగా ఉండేదానికి ఎక్కడికక్కడ సచివాలయాల వద్ద వారికి కావాల్సిన తాగునీరు మజ్జిగు ప్యాకెట్లు రవాణా సౌకర్యం అన్నీ కల్పిస్తూ ఉంటే ప్రజలు స్పష్టంగా చెప్తున్నారు వాలంటీర్లు చేతి ఇవ్వద్దని చెప్పింది ఎన్నికల కమిషన్ లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు మా పెన్షన్ తెచ్చి తెచ్చియచ్చు అదేది కూడా అడ్డంకి కాదే మరి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ యొక్క దుర్మార్గపు రాజకీయ క్రీడ చేస్తూ ఉందంటే ఓటమి భయం కళ్ళ ముందు కనపడి ఏదో రకంగా విన్యాసాలు చేసి ప్రజలను మోసం చేయాలి ప్రజలు స్పష్టంగా చెప్పే మాట ఒకటే రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేల రూపాయలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇంటింటికి అందిస్తారు ఈ పెన్షన్ల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ముఖ్యమంత్రి జగన్ గారు కానీ ఒక దానికి సమాధానం చెప్పాలి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్ గారు ఏం చెప్పారు మీరు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేల రూపాయలు చేస్తా అని చెప్పారా లేదా అధికారంలోకి వచ్చిన తర్వాత నేను అలా కాదు చెప్పింది ఎలా లేదు పెంచుకుంటూ పోతానన్నానని చెప్పని మూడు వేల రూపాయలు ఐదేళ్ల ముందే ఇవ్వాల్సిన పరిస్థితిలో ఇవ్వకుండా రెండు వందల యాభై లెక్కలు ఇచ్చారు అదే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వందల రూపాయలు ని రెండు వేలు చేశారు మరి మీరేమో మూడు వేలు చేస్తానని చెప్పని అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదేళ్లు పట్టింది మీకు మరి ఈనాడు ఈ విన్యాసాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరిస్తూ ఉంది దీని ఎవరో కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు ఇకపోతే వాలంటీర్లందరికీ నేను మనం చేసుకున్నాను వాలంటీర్ చెల్లెళ్ళారా వాలంటీర్ తమ్ముళ్ళారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మిమ్మల్ని రాజీనామాలకి విధిస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండేది ఓ నెల రోజులే ఎట్టి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏ అధికారంలోకి రాబోతుంది కాబట్టి వాలంటీర్లకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఒత్తిళ్లని ఎవరు లెక్క చేయవద్దు ప్రతి వాలంటీర్ కూడా కొనసాగుతాడు వాలంటీర్లకు వచ్చిన ఇబ్బంది ఏమి ఉండదు వాలంటీర్ కొనసాగటమే కాదు వాలంటీర్కి ఇంకా మెరుగైన సౌకర్యాల్ని మేము కల్పిస్తాం కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటల్ని వాళ్ళ బెదిరింపుల్ని మీరు లెక్క చేయాల్సిన అవసరం కూడా లేదు ఎన్నికల కోడ్ కూడా వచ్చింది మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తే నేరుగా ఫిర్యాదు చేస్తే కఠిన చర్యలు ఎన్నికల కమిషన్ తీసుకుంటుంది దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముచ్చుల్లో పడవద్దు మీరు ఐదేళ్లుగా వాలంటీర్లుగా చేస్తూ ఉన్నారు ఈరోజు మీరు రాజీనామా చేస్తే మీకు మళ్ళీ వాలంటీర్లుగా రావాలంటే రాజీనామా చేసి వచ్చారు కాబట్టి చేసిన సర్వీస్ అంతా కూడా మీ యొక్క జీవితంలో ఈ ఐదేళ్లు మీరు చేశారు ఐదేళ్లు చేసిన తర్వాత రాజీనామా చేస్తే ఎన్నికల తర్వాత మళ్ళీ మీరు వాలంటీర్గా వచ్చినా కూడా ఈ ఐదేళ్ల సర్వీసు మీ యొక్క ఖాతాలో ఉండదు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి వాలంటీర్లు ఎవ్వరికి వచ్చిన ఇబ్బంది ఏ లేదు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు వాలంటీర్లు కొనసాగుతారని చెప్పని మరి మీకు ఎవ్వరు ఒత్తిడి చేసినా కూడా మీరు దొంగవద్దు మీ ఉజ్వలైన భవిష్యత్తుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉచ్చులో పడి అన్యాయం చేసుకోవద్దు వాలంటీర్లు అందరూ కొనసాగుతారు ఇంకా మెరుగైన సౌకర్యాలని కల్పిస్తాం దయచేసి ఐదేళ్ల పాటు మీరు చేసినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో ఆ సీనియార్టీ ఏదైతే ఉందో ఈ రాజీనామా చేసి ఆ సీనియార్టీని మోగొట్టుకోవద్దని కోరుతున్నాం ఇకపోతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని సూటి అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు కరోనా వేళ మద్యం షాపుల్లో ప్రభుత్వ ఉద్యోగులను పెట్టి మద్యం అందించారే మద్యం అమ్మించారే మరి సినిమా టిక్కెట్ల కోసం ఎంఆర్ఓలు ఆర్టీఓలు విఆర్ఓలు నేరుగా సినిమాలకే వెళ్ళారే మరి మద్యం అమ్మించినటువంటి ఆ యొక్క ఉద్యోగస్తు ఘోరంగా మీరు అన్నాడు సినిమా హాల్ల దగ్గర ఆర్టీఓలు ఎంఆర్ఓలు వీఆర్ఓలు అందరూ కూడా ఉండి సినిమా టికెట్లు అమ్మించారే మరి ఈనాడు వృద్ధులకి వితంతులకి ఇంటింటికి పెన్షన్ ఇచ్చేదానికి మీకున్న అభ్యంతరం ఏంటి కాబట్టి ఇకనైనా కూడా దీన్ని మానుకోవాలని కోరుతూ ఎన్నికల కమిషన్కి నేను మనవి చేస్తూ ఉన్నా లిఖిత పూర్వకంగా మేమందరం కూడా లేఖలు రాస్తూ ఉన్నాం మే ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లు ఇంటింటికి అందే విధంగా మా ప్రా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలని ఈనాడు మీరు జారీ చేసిన ఆదేశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం పాటించలేదు ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పినా ఏది దూర ప్రాంతాల్లో ఉన్ననా ఉండిన ఉండేవాళ్ళు ఉంటే ఇలా భోజనం మంచం మీద ఉంటే ఇల్లు భోజనండి నడవలేని పరిస్థితులు ఉంటే ఇళ్ళకు ఊహందించండి మరియు వృద్ధులైతే ఇళ్ళకి ఊహందించండి అని చెప్పినా కూడా కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం తొంగులో దొక్కింది దీని మీద ఎన్నికల కమిషన్ సమగ్రమ దర్యాప్తు అభ్యర్థులందరూ కూడా ఎన్నిక ప్రచారం విస్తృతంగా చేస్తూనే ఉన్నారు దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాలో కావచ్చి నెల్లూరు రూరల్లో ముఖ్యంగా రెడ్డి గారు ఒకటిన్నర సంవత్సరం నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ బాగా పోరాడుతూనే ఉన్నారు ఎప్పుడైతే జనసేన టీడీపీ కలిసి ఎన్నికల్లో ముందరికెళ్తామన్నారో దాదాపు మూడు నెలల నుంచి జనసేన టీడీపీ కలిసి మేమందరం కూడా ఉమ్మడి కార్యాచరణతో వెళ్తూనే ఉన్నాము అదేవిధంగా జనసేన పార్టీ టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉన్నారో అందరూ కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పమన్నారు ఆ విషయం కూడా అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే ప్రజల్లో ఎంతో మంచి ఆదరణ ఉంది ఎక్కడైతే ఉమ్మడి అభ్యర్థులు వెళ్తున్నారో టీడీపీ కానివ్వండి జనసేన కానివ్వండి బీజేపీకి ప్రజల్లో ఎంతో మంచి ఆదరణ ఉంది వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు సో ఇలాంటి టైంలో కూడా ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఈ వైసీపీ పార్టీ వాళ్ళు కానివ్వండి నాయకులు కానివ్వండి ఒక కొత్త సమస్యని తెర మీదకి తీసుకొని వచ్చారు వాలంటీర్లని ఆపేశారు కోర్టులో కేసేసి టీడీపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు జనసేన వాళ్ళు అందుకే మీకు పెన్షన్లు రావటం లేదంటున్నారు కానీ వాస్తవంగా చూస్తే హైకోర్టు కూడా చెప్పింది కొన్ని రాష్ట్రాల్లో వాలంటీర్స్ కూడా లేరు అయినా కానీ వాళ్ళకి పెన్షన్ ఎలాగిస్తున్నారు మీకు ఆ వ్యవస్థ లేదా అని కూడా ప్రశ్నించింది తప్పకుండా మేము అడుగుతున్నాం ఒకటే ప్రభుత్వాన్ని కూడా మీకు ఇంతమంది ఆరు లక్షల మంది పైన మీకు ఎంప్లాయీస్ ఉన్నారు ఉద్యోగస్తులు ఉన్నారు వాళ్ళు కూడా చెప్పింది ఎక్కడ కూడా కమిషన్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా పెన్షన్ లాపమని ఎక్కడ చెప్పాల వాలంటీర్స్ చేత పెన్షన్ ఇప్పించే చెప్పినారు ఎక్కడెక్కడైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా మీరు పెన్షన్ అందియాలని చెప్పి క్లియర్గా చెప్పింది జనసేన పార్టీ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు ఎందుకంటే ఎండలు కూడా తీవ్రంగా ఉన్నాయి ఎవరు కూడా బయటికి రావద్దు వృద్ధులు కానివ్వండి ఎవరైనా సమస్యలు ఉన్న వాళ్ళు కానీ ఇబ్బంది పడవద్దు తప్పకుండా మీ ఇళ్ళ దగ్గరికి కానివ్వండి మిమ్మల్ని సెక్రటేరియట్కి తీసుకొని వెళ్ళి మేము ఇప్పిస్తాము మీకు భరోసా ఇస్తామనేది కూడా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళమన్నారు అదేవిధంగా తప్పకుండా ప్రజలు కూడా ఆలోచించాలి పెన్షన్లు కూడా ఈ ఆ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఎంప్లాయీస్ని పెట్టి అందరు కూడా పెన్షన్ వచ్చేటట్టు చూడాలని చెప్తున్నాను ఎందుకంటే వీళ్ళ కక్ష కోసం మాత్రం ఎంప్లాయీస్ని వాడుకుంటారు శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు గతంలో కూడా మద్యం అమ్మేయడానికి టీచర్లను పెట్టున్నారు అదే విధంగా ఎంప్లాయీస్ని పెట్టున్నారు మద్యం అంది అదే విధంగా అదేవిధంగా ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు సినిమా టికెట్లు రేట్లు తగ్గించి దాన్ని ఆపించాలి అని చెప్పి కూడా ఎంతో మంది ఆర్టీఓసుని కానీ ఎంఆర్ఓస్ని కానీ విఆర్ఓసుని కానీ ఎంతమంది పోలీసులను పెట్టి దాన్ని కంట్రోల్ చేస్తున్నారు ఇంత పెద్ద వ్యవస్థ ప్రతి గవర్నమెంట్ కు ఆ వ్యవస్థని వాడుకొని తప్పకుండా వాలంటీర్స్ అందరికి కూడా వాలంటీర్స్ కాకుండా ఎవరెవరికైతే పెన్షన్లు రావాలో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇళ్ళకెళ్లి చేరిపోయాలి లేకపోతే వాళ్ళని సెక్రటేరియట్ దగ్గర కన్నా తీసుకుని వచ్చేటట్టు ఏర్పాట్లు చేసి ఎక్కడ కూడా సమస్య లేకుండా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాము తప్పకుండా ప్రజలు కూడా ఆలోచించండి ఎన్నికలు దగ్గర పడుతున్నాయి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి మన భవిష్యత్తు మన రాష్ట్ర భవిష్యత్తు మన భావితరాల భవిష్యత్ అంతా కూడా ఈ ఎన్నికల్లో ఆధారపడి ఉంది ప్రతి ఒక్క దగ్గర కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీ టీడీపీ బీజేపీ అందరం కూడా కలిసి ముందరికి వెళ్తున్నాము ఎక్కడ ఏ సమస్యన్నా ప్రజా సమస్యల మీద మేము ముందరికి వచ్చి మీ పక్షాన్ని ఎవరి పోరాడతాము తప్పకుండా ఈ పెన్షన్ లో ఈ ఇష్యూ కూడా తొందరగా క్లియర్ చేసేటట్టు ఎవరికి ఇబ్బంది పెట్టకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని వైసీపీ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటున్నాము